హలో వ్యూవర్స్, నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో పది రూపాయల నాణెం యొక్క ఆసక్తికరమైన కథ చెప్పబోతున్నాను. ఇది లీగల్ టెండర్ మనీ, ప్రతి వాళ్ళు అంగీకరించాలి. కానీ రెండు వేల పదహారు మొదలుకొని ఈ మధ్యకాలం వరకు చాలామంది పది రూపాయల నాణ్యాన్ని తిరస్కరించారు. పద్నాలుగు రకాల పది రూపాయల నాణేలు ముద్రించడమే కాక విరుద్ధమైన డిజైన్లు ఉండటంతో ప్రజల్లో అయోమయం నెలకొంది. రెండు వేల ఐదులో మొదటిసారిగా బైమెటాలిక్ పది రూపాయల నాణేలు ముద్రించారు. మధ్య సర్కిల్లో రాగి నికెల్ మిశ్రమంతో, వెలుపల సర్కిల్లో అల్యూమినియం బ్రాంజ్ మిశ్రమంతో ఇరవై ఏడు ఎంఎం వ్యాసం, ఏడు పాయింట్ ఏడు నాలుగు గ్రాముల బరువు కలిగి ఉంది. రెండు వేల ఐదు నుండి రెండు వేల పది వరకు ముద్రింపబడిన క్రాస్ కాయిన్ మీద కానీ, పదిహేను రేడియల్ లైన్ల నాణ్యం మీద కానీ, RBI స్మారక నాణ్యం మీద కానీ ఇప్పుడున్న రూపాయి సింబల్ లేదు. రెండు వేల పదిహేనులో ముద్రించిన స్మారక నాణ్యాల మీద మాత్రం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ముద్రించిన రెయిన్ డ్రాప్ డిజైన్ మీద రూపాయి సింబల్తో పాటు టెన్ రూపీస్ అని కూడా రాసి ఉంది. కొన్ని నాణ్యాల మీద పదిహేను రేడియల్ లైన్లు, కొన్నిటి మీద పది లైన్లు ఉండటం, ఫేక్ నాణ్యాల అనుమానం, సోషల్ మీడియా పుకార్లు, ఢిల్లీలో ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల విలువైన నకిలీ నాణేల ర్యాకెట్ ఈ నాణేల తిరస్కరణకు కారణం. ఆగ్రా, ఢిల్లీ, విజయవాడ, బెంగళూరు వంటి నగరాల్లోని దుకాణదారులు, ఆటో డ్రైవర్లు నాణేలు నకిలీలు లేదా చెల్లనివిగా భయపడి పూర్తిగా తిరస్కరించారు. డిమానిటైజేషన్ తర్వాత ప్రభుత్వం ఈ పది రూపాయలు నిషేధించిందని కూడా అపోహపడ్డారు. పది రూపాయల నాణేలన్నీ లీగల్ టెండర్ మనీ అని అందరూ అంగీకరించి తీరాలని నచ్చజెప్పటం, ప్రచారం చేయటం జరిగింది. RBIకి తోడు ఎస్బీఐ, యూబీఐ కూడా కృషి చేశాయి. చివరకు నాణేల చట్టం ప్రకారం అంగీకరిస్తారా, జైలుకు పోతారని భయపెట్టారు. తర్వాత అకం నాణ్యం రావడంతో పూర్తి విశ్వాసం కలిగింది. ఇప్పుడు పది రూపాయల అన్ని రకాల నాణేలను అందరూ అంగీకరిస్తున్నారు.